సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్లను ప్రేమించి పెళ్లి చేసుకున్న హీరోలు ఎవరో తెలుసా? ముఖ్యంగా టాలీవుడ్ గురించి చూద్దాం, సౌత్ ఇండస్ట్రీ సంబంధించి చూద్దాం. సినీ ఇండస్ట్రీలో కొనసాగే సెలబ్రిటీలు ప్రేమలో పడడం సర్వసాధారణమైన విషయమే. కొందరు సెలబ్రిటీలు ప్రేమలో పడి వారిని పెళ్లి చేసుకున్న వారు ప్రస్తుతం కొంతమంది చాలా సంతోషంగా ఉండగా మరికొంతమంది మాత్రం విడాకులు తీసుకుని విడిపోయారు. చాలా మంది హీరో హీరోయిన్లు తమ కో స్టార్స్ తో ప్రేమలో పడి వారిని పెళ్లి చేసుకుని ప్రస్తుతం జీవితంలో గడుపుతున్నారు. సౌత్ ఇండస్ట్రీలో కో స్టార్స్ ని ప్రేమించి పెళ్లి చేసుకున్న నటీనటుల గురించి ఇప్పుడు మనం చూద్దాం. నాగార్జున అమల. టాలీవుడ్ కింగ్ అక్కినేని నాగార్జున ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగుతూ తన కో స్టార్ అమలను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే నాగార్జునకి ఇది రెండో వివాహం కావడం గమనార్హం. వీరిద్దరూ రెండు సినిమాల్లో కలిసి నటించారు. అదే సమయంలో ప్రేమలో పడి పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. ఇక Mahesh Babu Namrata. Tollywood super star Mahesh Babu నమ్రతలది కూడా ప్రేమ వివాహమే. వీరిద్దరూ కలిసి వంశీ సినిమాలో నటించారు. ఈ సినిమా సమయంలోనే వీరు ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత పెళ్లి చేసుకుని ఇప్పటికీ తమ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటూ ఎందరికో ఆదర్శంగా నిలిచారు. నెక్స్ట్ సూర్య జ్యోతిక. టాలీవుడ్ మరియు మన తమిళ స్టార్ హీరో సూర్య సినీ జీవితం గురించి అందరికీ తెలిసిందే. అయితే ఈయన సినీ నటి జ్యోతిక వీరిద్దరు కలిసి ప్రేమించుకొని ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరిద్దరు కలిసి పలు సినిమాల్లో నటించారు. సూర్య జ్యోతికల కుటుంబ సభ్యులకు తెలియకుండానే వీరు ప్రేమ వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత సూర్య తండ్రి వీరి ప్రేమను పెళ్లిని అంగీకరించి తిరిగి మరోసారి వీరిద్దరికి ఘనంగా పెళ్లి చేసుకున్నారు, పెళ్లి చేశారు. నెక్స్ట్ ప్రసన్న స్నేహ. తెలుగు హీరోయిన్ గా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న స్నేహ ఈమె కోలీవుడ్ నటుడు ప్రసన్నతో కలిసి పలు తమిళ సినిమాల్లో నటించారు. ఈ సమయంలోనే వీరిద్దరు ప్రేమలో పడడం, ఆ తర్వాత ప్రజల సమక్షంలోనే వీరిద్దరు వివాహం చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ అజిత్ శాలిని. కోలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరో కొనసాగుతున్న వారిలో నటుడు అజిత్ ఒకరు. ఈయన వరుస సినిమాల్లో నటిస్తే కెరియర్ పరంగా బిజీగా ఉన్నారు. ఇక ఈయన నటి శాలినితో కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఇలా వీళ్ళిద్దరూ సినిమాల్లో నటిస్తూనే ప్రేమలో పడడం, ఆ తర్వాత పెళ్లి చేసుకున్నారు. ఇక పెళ్లి తర్వాత శాలిని పూర్తిగా సినిమాలకు దూరంగా ఉన్నారు. నెక్స్ట్ యష్ రాధిక. కన్నడ సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎంత పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు యష్. ముఖ్యంగా కేజీఎఫ్ మూవీ ద్వారా రాఖీ బాయ్ గా గుర్తింపు పొందారు. ఇక ఈ సినిమాతో పాన్ ఇండియా స్టార్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి ఈయన తన సహనటి రాధికా పండిట్ ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత రాధిక సినిమాలకు పూర్తిగా దూరంగా ఉన్నారు. వీరే కాదు, సౌత్ ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారన్నమాట.